నమస్తే, welcome to DMP TV. Road roller కేవలం రోడ్డును మాత్రమే చదును చేస్తుందనుకుంటున్నారా? కాదండోయ్. అక్రమంగా మద్యం అమ్మేవారి, మద్యాన్ని కల్తీ చేసేవారి మెదళ్లను కూడా చదును చేస్తోంది, పదును చేస్తోంది, ఆలోచింపజేస్తోంది. మద్యం సీసాలపై రోడ్డు రోలర్ పోటు ఇన్నారుల్లా స్పెషల్ స్టోరీ. Watch it now.
ఇన్నారులా జగిత్యాల జిల్లా ధరంపూర్లా పోలీస్ సార్లు, ఆబ్కారీ సార్లు ఎంత పని చేసిండ్రో ఎరికేనా? బీరు కీసాలు, తప్ప కీసాలు, బరాండ కీసాలు మొత్తం రోడ్డు రోలర్ పెట్టి తుకుడలు తుకుడలు చేసిండ్రు. గిల్ల విచిత్రం ఏముందనుకుంటుర్రా? గదే మరి, ఆ సీసాలు ఖాళీ కీసాలు కావవి, ఫుల్లుగా మందున్న బీరు బాండ్ ఇస్కీ కీసాలు అవి. మొన్న ఎలక్షన్ల పోలీస్ సార్లు, ఆబ్కారీ సార్లు దొరకబట్టిన మందు సీసాలు అవి. ఇక పెద్ద సార్లు చెప్పిర్రని చెప్పి ఆ మందు కీసాలన్నీ బతుకమ్మ లెక్క మంచిగా పేర్చినట్టు తీరొక్క కీసాల్ని మంచిగా పేర్చి రోడ్ రోలర్తో, పోక్లైన్లతో ఇక మంచిగా దొక్కిచ్చిర్రు ఇక. ఇక గా బాటిళ్లను దొక్కిత్తా అంటే రోడ్డు పొంటన చూసేటోళ్ళందరికీ పానం అంతా ఎల్లకపాయే. ఇక కొంతమంది అయితే ఒక్క బాటిలన్నా దొరకకపాయే అని మిటమిట చూస్తారు. ఇక కొందరు పెద్ద సార్లు అయితే మన బ్రాండ్ అయితే లేదు కదా అని సంబరపడ్డారు. సర్కారు మద్యం అమ్ముడేంది, దాన్ని కొందరు కల్తీ చేసుడేంది, లైసెన్సులు లేకుండా బెల్ట్ షాపులలో గీ తలకాయ నొప్పి పెట్టుకుండేందని అక్కడున్నోళ్ళైతే మరి గుసగుసలు పెట్టుడు సురు చేసిర్రు ఇక. అయితే గీ మందు దొరకబట్టి ల్యాబ్కు, గదేనుల్లా మందు మంచిగుందా లేదా అని చెక్ చేసే అడ్డ, ఆ గా అడ్డకు పంపినాక కల్తీ అని తెలిసినాక కొంతమందిని, మళ్ళా అక్రమంగా మందు అమ్మేటోళ్ళను మరికొంతమంది మీద ఫుల్గా కేసులు అయినాయట.
ఈరోజు ధర్మపురి సర్కిల్ హెడ్ క్వార్టర్లో ధర్మపురి సర్కిల్ పరిధిలోని మూడు పోలీస్ స్టేషన్లో గతంలో 2003 నుంచి ఇప్పటి వరకు వివిధ సందర్భాల్లో పట్టుకోబడ్డ IMFL liquor మరియు గుడంబ, ఈ ఎలక్షన్ కేసులలో కావచ్చు, ఎలక్షన్ సందర్భంలో కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ఈ కేసులన్నీ డిస్పోజ్ అయినాయి. కోర్టు వారి ఆదేశం ప్రకారం మన ఎక్సైజ్ సిఐ గారు మహేందర్ సింగ్ గారి ఆధ్వర్యంలో వీటిని ఇక్కడ అన్నీ ఒక దగ్గర తీసుకొచ్చేసి ఏంటంటే ఈ లిక్కర్ను విధ్వంసం చేశాం. దీని విలువ ఏంటంటే మొత్తం దాదాపు 117 కేసులలో 6 లక్షల విలువైన మద్యం ఈరోజు దీన్ని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు అందరి సమక్షంలో డిస్ట్రాయ్ చేసి ఇది పంచనామా చేసి మన ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ గారికి ఈ నివేదిక సమర్పించబడుతుంది. ఈ కేసులన్నీ కూడా కోర్టులో దీన్ని డిస్పోజల్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మిగిలిన వివిధ పోలీస్ స్టేషన్లో మిగిలిన మద్యాన్ని ఇది విధ్వంసం చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు కేసులు ఫోరెన్సిక్ ల్యాబ్ ద్వారా నిర్ణయించారు.
అవన్నీ అయిపోయి కేసులన్నీ అయిపోయినాయి, కోర్టు ద్వారా కేసులు డిస్పోజ్ అయిపోయినాయి. కాబట్టి ఇది ధ్వంసం చేయడం జరిగింది.
ఇక ఏది ఏమైనా ఈ కల్తీ మందు తాగకుండా పోలీసార్లు చేసిన పనికి కల్తీగాళ్లకు, అక్రమంగా మద్యం అమ్మేటోళ్లకు, గుడుంబ గిట్లా తయారు చేసేటోళ్లకు బుద్ధొచ్చే పని చేసిరని జనాలు మస్తు అనుకుంటారు. ఇక ఇన్నారులా.
మరక మంచిదే అయితే సరే, సర్ఫెక్సెల్ ఉంది కావచ్చు, కానీ మద్యం కల్తీ అయితే ఏ ఎక్సెల్ ఉండదు, ప్రాణం ఉండదు. 10 రూపాయల కోసం ఆశపడితే అబాసు పాలు కాక తప్పదు, అసలుకే ఎసరు కాక తప్పదు. చూస్తూనే ఉండండి మీ DMP TV మరిన్ని స్టోరీల కోసం.